పాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము. గడిచిన కాలం కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కను పాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము. మము దాచిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. మము దాచిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. యేసయ్య సన్నిధిని మరువజాలను. జుంటె తేనె ధారల కన్నా యేసునామమే మధురం. యేసయ్య సన్నిధిని మరువజాలను. జీవిత కాలమంతా ఆనందించెదా, యేసయ్యనే ఆరాధించెదా. జీవిత కాలమంతా ఆనందించెదా, యేసయ్యనే ఆరాధించెదా. జుంటె తేనె ధారల కన్నా యేసునామమే మధురం. యేసయ్య సన్నిధినే మరువజాలను. యేసయ్య నామమే బహు పూజనీయము. నాపై దృష్టి నిలిపి సంతుష్టిగా నన్ను ఉంచి. యేసయ్య నామమే బహు పూజనీయము. నాపై దృష్టి నిలిపి సంతుష్టిగా నన్ను ఉంచి. నన్నెంతగా జీవజలపు ఊటలతో ఉజ్జి. ఇలాంటి స్నేహితుడు ఎవరైనా ఉన్నారా? ఎచ్చటైనా ఉన్నా? మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు, నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు ఎవరైనా ఉన్నారా? ఎచ్చటైనా ఉన్నారా? ఇలాంటి స్నేహితుడు. హేతువేమి లేకుండా, లాభమేమి పొందకుండా ప్రేమ చూపు వారు లేరు లోకమందున. హేతువేమి లేకుండా, లాభమేమి పొందకుండా ప్రేమ చూపు వారు లేరు లోకమందున. నేను
మానవుని రూపమెత్తావు, పరలోకమును విడసి దిగి వచ్చినావు భువికి, పరలోకమును విడసి దిగి వచ్చినావు భువికి. ఎంతగా ఎంతగా స్తుతులు పాడినా యేసు నీ రుణము తీరునా.
ఏదో పనున్నట్టు చక్కగా అంటుంది.
లేదు లేదు లేదు.
వారం అక్క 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 అక్క.
ఏంట్రా దానికి రెస్పెక్ట్ ఇస్తున్నావు?
మళ్ళీ పెడతా కావాలంటే పిలిచే ఉప్మాగా మళ్ళీ వదిలేస్తాను.
లేని చూసాను.
అమ్మా, రవణ మామ గారికి కొంచెం తక్కువ వండి పెట్టు.
రోజు నాకు మంచిదే తిన.
అమ్మా.
అత్త కాదు, అత్త.
ఆంటీ అని పిలవరా? ఆగండి తోచు.
జై అన్నీ ఇక్కడ తెచ్చేస్తున్నా ఆడుతుందా?
కంప్లైంట్ చేస్తా ఉండి మీద.
ఏంటది? ఆ, అందరికి బాటిల్స్ ఇస్తున్నావా?
ఉప్మా పెట్టినా.
కార్తీక ముద్దులే.
ఇదిగో నీ గిన్నె.
అదిగో నీకు తెచ్చుకో.
పలచగా ఉంది.
అంటే మిక్సీ కదా.
వీడియో
అందుకే.
వద్దు, చాలు.
బాబాయ్, ఏం చూసారు అది?
ఏంటో మీరు అందరూ ఏం చూస్తారు.
కింద మీద పోసుకుంటున్నావయ్యా.
జాయ్, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ చెప్పు. రే, ఆడు సోనీని మాత్రం ఎందుకు అలా చూస్తున్నావు?
అదే సిన్సియర్గా చేస్తాడు.
ఆ డైపర్ నుంచి పడిందా ఉప్మా?
అడిగి ఇడ్లీ.
కానీ సమ్మర్ ఉంటుంది అలాంటి పిల్లలు.
చేస్తున్నాడు సార్ సందం సందం.
అవునవును.
తెల్లారు కూడా అలాగే ఉంచారు.
బాగానేలే, మనం వెళ్ళి అక్కడ కూర్చునేది లేదు, పెట్టేది లేదు అని.
ఆ మొత్తం చెత్త అంతా మేము ఊడ్చుకున్నాం తెల్లారి. ఆంటీ ఊడ్చింది పాపం ముళ్ళు అన్ని.
ఎంగిళ్ళు అవన్నీ గుమ్మం దాకా వేస్తారు.
ఆ ఆంటీ ఊడ్చింది పొద్దున అలా తెల్లారి.
అవి మేము వాటర్ వేసుకున్నాము, లాగాము, అస్సలు అస్సలుగా లేకోకుండా కాయలు లాగుతాము.
పనిచేస్తారు ఇంకా పెద్ద
నీళ్ళు మాని పెట్టి.
ఉమ్.